Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మొహమ్మద్ ప్రవక్త జన్మదినం నేపథ్యంలో జరిగే milad un nabi వేడుకల సందర్భంగా jalpally దద్దరిల్లిపోయింది. వాడవాడల ముస్లిం యువకుల ర్యాలీతో హంగామా కనిపించింది. పెద్ద ఎత్తున జల్పల్లిలోని అన్ని వీధుల్లో ముస్లిం యువకులు milad un nabi rally నిర్వహించారు. అనంతరం జల్పల్లిలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని అన్నదానంలో అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా జల్పల్లిలో పూర్తి పండగ వాతావరణమే కనిపించింది.